హలో, నమస్తే అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇది మనం ఉన్నాం ఇప్పుడు మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లానా? సంగారెడ్డి జిల్లా హత్నూర మండలమా? హత్నూర మండలం కోడిపాక గ్రామంలో హనుమాన్ మందిరంలో ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఒక రామకోటి రాస్తున్నారు. ఎందుకు రాస్తున్నారు? ఇప్పుడు రామకోటి రాయడానికి పెద్ద మనిషి ఎవరు స్టార్టింగ్?
రాసడం అంటే నేను అందరం కలిసి భద్రాచలం పోయినుంటి, మా బిడ్డలు అల్లుళ్ళని అందరం తోలుకొని పోయినుంటి.
ఎప్పుడు?
నేను 6 నెలల క్రితం పోయినుంటి.
ఓకే.
పోతే అక్కడ సమస్య ఏంటంటే పెద్ద మనుషులు రామకోటి రాసి భద్రాచలం భద్రాచలం పోతే అక్కడ పెద్ద మనుషులు రామకోటి రాసి ఆ భద్రాద్రి రామయ్య పాదాల కింద పెట్టి ఆ అర్చన చేపిస్తున్నారు.
దగ్గరికి పెట్టుకో అది.
అయితే నేను కూడా ఎందుకు రాయకపోతే అనే ఉద్దేశంతో నాకు వచ్చింది. వచ్చినాక నేను వచ్చిన నుంచి రాతాం రాతాం అనే ఉద్దేశంలో నా మనసులో వచ్చింది. వస్తే నా ఒక్కంతోని కాదని అప్పుడు ఈ 10 మంది ఇప్పుడు నా తోటి సోదరులు, ఎందుకంటే భజన భక్తులు మేమందరము, అప్ప, లక్ష్మీపతి, యాదగిరి, వీరేశ, రామ్లన్న, సభ్యులము, రామరెడ్డి, వీళ్ళందరం ఉన్నాం.
భజన మండలి సభ్యులు.
అందరితోని సహకారం తీసుకున్నా. అయితే అందరం సరే ఓకే అని చెప్పి అందరు చెప్పిర్రు. చెప్తే అందులో నేను ఒక 11 బుక్కులు తెచ్చి స్టార్ట్ చేసిన. ఇక మా మిత్రులందరూ నెత్తికిని తలా ఇన్ని తలా ఇన్ని తెస్తానుర్రు, అందరు వస్తానుర్రు, రాస్తానుర్రు, రామకోటి అయితేనే ఉంది. ఇక
ఇప్పుడు ఎన్ని తారీఖు స్టార్ట్ చేసిర్రు ఇది?
28 తారీఖు 6వ నెల నుంచి స్టార్ట్ చేసినాం. రోజు రాస్తూనే ఉన్నాం.
ఇప్పుడు ఎన్ని 13, 15 రోజులు అవుతుందా?
15 రోజులు అవుతుంది.
ఎన్ని బుక్కులు నిండినాయి? ఎన్ని బుక్కులు అయిపోయినాయి?
ఒక 70 మంది అట్లా రాస్తున్నాము. ఇక పూర్తిగా 100 బుక్కులు భర్తీ చేసి, రామకోటి పూర్తిగా భర్తీ చేసి మళ్ళా భద్రాద్రి రాముని దగ్గరికి అందరం కలిసి వెళ్దామని నిర్ణయం తీసుకున్నాం.
ఇట్లా ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు భాగస్వాములు అవుతారు? 70 మంది, 100 మంది దాకా.
ఇక అందరు ఇప్పుడు
ఈ రామకోటి రాయడంలో నీకు సహకరిస్తున్నా, లేకపోతే ఇప్పుడు ఈ రాయడం ఎవరి కోసం, ఎందుకోసం?
ఇక మేము మా
గ్రామం కోసమా, నీ మొక్కు కోసమా? నీకు నీ
మొక్కుదేం లేదు, మొక్కుదేం లేదు. సంకల్పం, రామకోటి సంకల్పం గురించి ఎవరు మొక్కు లేదు, ఇలా ఏం లేదు, ఆశపడలేదు, ఏం లేదు,
ఏమి మొక్కు లేదు, ఏమి ఆశపడేది లేదు. మన నీ గురించి కాదు, ఊరి గురించి కాదు, కానీ ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి ఆలోచన రాయాలి.
ఎవరి గురించి కాదు. మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినాం,
ఒకసారి రాయాలి కోడిపాక గ్రామం నుంచి భద్రాద్రి రాముని కాళ్ళకాడ పెట్టాలి రామకోటి బుక్కులు అనే ఆలోచనతోని.
రాయాలి అని భద్రాచలం రాముని దగ్గర అని నా సంకల్పం, మా అందరి సంకల్పం. మా కోడిపాక గ్రామ హత్నూర మండల్, మెదక్ జిల్లా. మన హిందూ సాంప్రదాయం పద్ధతి ప్రకారం
ఇప్పుడు
ప్రతి ఊళ్ళో కూడా ఇదే మాదిరిగా జరగాలని మా ఒక్క విన్నపం. మా అందరి తరపు నుంచి, మన గ్రామస్తుల తరపు నుంచి, మరి మన హిందూ సమాజంలో అందరికీ, మరి మా పెద్ద మంచి ఈరేషప్ప అనేట ఆయన పెద్ద మంచి మాకందరికి
తను కూడా ఒక నిమిషం మాట్లాడిపి.
ఇస్తే.
ఏం పేరు మీ పేరు? వీరేశప్ప గారా?
జై శ్రీరామ్.
వీరేశప్ప గారు, ఇటు చూడు. ఇది రాయడం ఎట్లా అనిపిస్తుంది? 15 రోజుల నుంచి మరి మీరు అందరు రాస్తున్నారు, 70 మంది అంటారు, పిల్లలు ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. రోజు సాయంత్రం ఏ టైంకి స్టార్ట్ చేస్తారు, ఏ టైంకు బంద్ చేస్తారు?
7 గంటలకు స్టార్ట్ చేస్తున్నాము, 9 గంటలకు బంద్ చేస్తున్నాము.
7 గంటలకు స్టార్ట్ చేసి 9 గంటలకు బంద్ చేస్తారు, 2 గంటల పాటు.
9 గంటలకు.
అస్సలైన టైం అది. టీవీలో సీరియళ్ళు వస్తుంటాయి, మంచి మంచి సీరియళ్ళు. అరే ఫోన్లు ఆడుకుంటారు పిల్లలు, వాళ్ళు ఆడుకోకుండా ఇదంతా ఏం పని పెట్టిర్రు మీరు? అది మంచిదా, ఇది మంచిదా, ఏంది?
ఇదే మంచిది.
ఇదే మంచిది అంటావా?
సనాతన ధర్మానికి ఇది మచ్చ తునక లెక్కను.
జర దగ్గరికి పెట్టుకొని.
సనాతన ధర్మానికి రామచంద్రుడు త్రేతాయుగంలో ఆవిర్భవించినప్పటి నుంచి శ్రీరామనామం నడుస్తూనే ఉన్నది, ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది, కలియుగాంతం వరకు నడుస్తూనే ఉంటది. ఇది రామో విగ్రహాన్ ధర్మ, ధర్మమే రాముడు, రాముడే ధర్మం. అందుకొరకు ఈ సనాతన ధర్మంలో శ్రీరామనామ స్మరణ జపం చేసుడవుతున్నది, మళ్ళా రాసుడు అవుతున్నది. రెండు విధాలుగా మనకు స్మరణ చేసినట్టు అవుతుంది.
ఇది రెండు విధాలు కాదు, అటు ఇటు భక్తి అవుతున్నది, అటు పిల్లలు కూడా నాకు చూసిన కాడికి, నాకు అర్థమైన కాడికి పిల్లలు కూడా ఫోన్లో పట్టుకొని ఆ గేమ్లు ఆడుకుంటా, మహిళలు కూడా టీవీలు చూసుకుంటా, సీరియల్ చూసుకుంటా పనికి మాలినాయి కొన్ని, అంత టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కరెక్ట్ టైము మీరు సద్వినియోగం చేస్తున్నారని మేము కూడా అభిప్రాయపడుతున్నాం. మీరు ఇంకా ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు ఏమైనా చెప్తారా ఇంకా వేరే ఈ కార్యక్రమం ఉద్దేశించి మీరేమన్నా చెప్పండి. మీరు కూడా ఎందుకు స్టార్ట్ చేసిర్రు, ఎందుకు?
జై శ్రీరామ్. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇక్కడ చూసుకుంటా.
ఈ కార్యక్రమము ఒక నెలకు ముందు ఇది మన సత్యన్న గారు నాతో కలిసి ఇట్లా రామకోటి రాస్తే బాగుంటది, మన కోడిపాక గ్రామంలో రామకోటి రాస్తే ఎంత బాగుంటది, మంచిగా ఉంటుందా, మరి ఎట్లా చేద్దామనే అభిప్రాయము నాతో చెప్పిండు. చెప్తే అన్న నువ్వు చేసిన సంకల్పం కరెక్ట్, బాగానే చేస్తున్నావా, ఖచ్చితంగా చేద్దాం, తప్పకుండా మనం చేద్దాం, సహకరిస్తామని చెప్పినాము. గ్రామ పెద్దలను, గ్రామస్తులను అందరినీ కలిసి చేద్దామన్నా అని చెప్పినాం. ఆ భగవంతుని ఆశీర్వాదంతోని, మన ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతోని అది ఫస్ట్ ఒక 11 పుస్తకాలు తెచ్చి ప్రారంభం చేసినాం. ఇప్పుడు అట్లా పోతా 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 ఇప్పుడు 100 మంది దాకా రాయడం జరుగుతున్నది.
ఇప్పుడు ఈ రాసుడు 15 రోజులు అవుతుంది కదా?
అవును సార్.
28 తారీఖు స్టార్ట్ చేసిర్రు జూన్.
చేసినాం.
ఇవాళ జూలై 13 ఇవాళ? 15 రోజులు అవుతుంది. ఎన్ని రోజులకు అవుతుండొచ్చు కోటి, రామకోటి అనేది? మీ 50 నుంచి 100 మంది, 30, 40, 50, 70 మంది ఇట్లా.
మేము సంకల్పము
ఒక్కోసారి 10 మంది ఎక్కువ వస్తారు, ఒకసారి ఎట్లనో యావరేజ్ లో ఈ 15 రోజులలో బట్టి మీరు అందాజా ఎన్ని రోజులలో కంప్లీట్ అవుతుండొచ్చు ఈ రామకోటి?
తక్కువ వస్తున్నారు అట్లా. మేము సంకల్పము శ్రావణ మాసం కూడా చేయాలని అనుకుంటున్నాము. శ్రావణ మాసం నెల చివరి వరకు.
చివరి వరకు చేయాలనుకుంటారు, కంప్లీట్ చేయాలి.
చేయాలనుకుంటున్నాం.
శ్రావణ మాసంలో కంప్లీట్ అయితే బాగుంటది.
ఇదొక బుక్స్ మొత్తము, ఇదొకటి రాస్తే 1 లక్ష. ఈ యొక్క బుక్స్.
ఒక బుక్ లక్ష. కోటి అంటే 100 రాస్తే సరిపోతుంది.
ఇక అప్పటి వరకు ఎన్ని అయితే భగవంతుడు ఎన్ని రాయిస్తాడో మాతోని, ఎన్ని రాస్తామో తెలియదు.
అన్ని రాస్తారు.
సంకల్పం అయితే శ్రావణ మాసం కూడా పవిత్రమైన మాసం కాబట్టి అది కూడా పూర్తి చేయాలని మా కోరిక. అందువలన ప్రారంభం చేసిన.
ఇక్కడ నుంచి వేరే విలేజ్ లో కూడా కొండపోయి రాస్తున్నారు.
చుట్టుపక్కల గ్రామాలలో కూడా చెప్తున్నాము అట్లా, వెళ్ళి రామకోటి రాసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు బుక్స్లు, పెన్సిళ్ళు అట్లా మేము ఇస్తామని చెప్తున్నాం. కొంతమంది ఈ పక్క గ్రామము ఎల్లమ్మ కూడా గ్రామం, ఆ గ్రామంలో కూడా రాస్తున్నారు.
అదే అదే.
భక్తి మార్గం కూడా మళ్ళొకసారి చేయడానికి, మళ్ళొకసారి ఒకసారి మేల్కొల్పడానికి విద్యార్థులల్లో చిన్న పిల్లలల్లో కూడా వాళ్ళ ఇతనము కానీ నాటడానికి భక్తి భావము మంచి విషయం, సంతోషము.
మంచి విషయం.
ఇంకా చిన్న పిల్లలు మీరు మాట్లాడతారు ఎవరైనా? ఎట్లా అనిపిస్తుంది మీరు?
ఎవరైనా మాట్లాడే వాళ్ళు?
ఓయ్ పిల్ల మాట్లాడతావా? ఎవరైనా మాట్లాడతారా? మీకు ఎట్లా అనిపిస్తుంది? బాగుందా? మీరు పెద్ద మనుషులు మీరైనా మాట్లాడరమ్మా, మహిళలకే లోకల్ మాట్లాడాలి. మహిళలకెళ్ళి ఈ కార్యక్రమం, ఈ ఆలోచన మీకు ఎందుకు?
భారతవా
ఇంట్లో ఎన్నో పనులు ఉంటాయి కూడా సాయంత్రం.
అరే ఇక మందిరం
ఆమెకి అందాక పోని, మైక్ పోని పోని.
మాకు అంత సంతోషంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
జర గిట్ల పట్టుకో అమ్మ, గిట్ల పట్టుకో.
ఏ చింత, ఏ టెన్షన్ లేకుండా ఏది దేవుంది.
గట్ల పట్టుకొని ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది 15 రోజుల నుంచి ఇట్లా రాసుడు పెట్టినప్పటి నుంచి?
దేవుని భక్తి 10 నిమిషాలైనా దేవుని మీద ధ్యానం పెట్టి రాస్తున్నాము, మంచిగా అనిపిస్తున్నది.
ఇట్లనే మొత్తం కోటి రామ కోటి చేస్తారా మరి? శ్రావణ మాసం, శ్రావణ మాసం ఓడిచే వరకల్లా కంప్లీట్.
ఎంత శక్తి అయినంత వరకు చేస్తాం. ఆ దేవుడు ఎంత వరకు ఇస్తే అంతవరకు చేస్తాం.
సంతోషం, మంచిగా అనిపిస్తుందా ఊర్లో వాతావరణం ఈ రామకోటి రాసినప్పటి నుంచి?
మంచిగా అనిపిస్తుంది.
సంతోషం. ఇప్పుడు మీ చివరి అది మైక్ రాని మాట్లాడతావా ఏమన్నా? అది ఇక్కడ ఇవ్వని రాని మాట్లాడితే మాట్లాడు, ఏం లేదు. చెప్తావా? ఏమని చెప్తారా మీరు? చెప్పు ఇక.
జై శ్రీరామ్. మాకు రామకోటి రాస్తే మంచిగా అనిపిస్తుంది. మంచిగా దేవుని మీద భక్తితోని మంచిగా రాసుకుంటున్నాం. మాకు మంచిగా ఏమీ లోటు లేదు, మాకు మంచిగా అనిపిస్తుంది కాబట్టి రాస్తున్నాం. మాతో పాటు అందరు కూడా చెప్తున్నాం, పిల్లలు కూడా వచ్చి మంచిగా రాస్తున్నారు. వాళ్ళకు ఎక్కడ టీవీలో ఇంట్రెస్ట్ లేకుండా బుక్ల మీద మంచిగా ఉండి రామకోటిని మంచిగా రాస్తున్నారు. జై శ్రీరామ్.
సంతోషం. చెప్పండి, ఏదన్నా చెప్పండి, నీకు తోచింది చెప్పు.
మా దగ్గర ప్రతి శ్రావణ మాసం ఏదైనా ప్రోగ్రామ్ చేస్తాం, పాల్గొనే వాళ్ళు ఉంటే పాల్గొనట్టు చెప్పు.
ఇటు చూసుకుంటా,
జై శ్రీరామ్.
ఇటు చూసుకుంటా. జర దగ్గరికి పెట్టుకో.
జై శ్రీరామ్. గత సంవత్సరము మేము శ్రవణవాసంలో భగవద్గీత పారాయణం 18 అధ్యాయాలు పూర్తి చేయడం జరిగింది. ఈ సంవత్సరం గిట రామకోటి శ్రవణవాసం ముగించే వరకు రాయాలని సంకల్పం చేసుకున్నాము. అందుగురించి ప్రతి గ్రామం నుంచి మనము పెద్ద ఎత్తున అందరూ పాల్గొని రామకోటి రాయాలని నిశ్చయించుకున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సంతోషం.
ఈ రామ
చెప్పు, ఆడు ఆడుకో.
కార్యక్రమం ఇది ఒక యజ్ఞం లాగా సాగుతుంది. దీనిని మా గ్రామంలో చేసినందుకు శ్రీ సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇది ఒక యజ్ఞం లాగా సాగి ఇంకా ముందుకు సాగాలని అభిప్రాయపడుతున్నాను.
ఈ రామకోటి రాయక ముందు ఎట్లుండే గ్రామంలో పరిస్థితి, రాస్తున్నప్పటి నుంచి ఎట్లుంది ఇప్పుడు?
కొద్దిగా ప్రశాంతతగా ఉంది.
ప్రశాంతంగా ఉందా? గ్రామం అంతా కూడా మంచి భక్తి మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ఉందా?
భక్తి మార్గంలో ఉండాలని కోరుకుంటున్నాను. అందరు గ్రామస్తులు ఇదే మార్గంలో, భక్తి మార్గంలో ప్రయాణించాలని నేను కోరుకుంటున్నాను. రామకోటి రాయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్. జై జై శ్రీరామ్. మా గ్రామంలో రామకోటి రాయడానికి కారణం సత్యనారాయణ గారు, ఈరేశప్ప గారు, లక్ష్మీప గారు, శేఖరప్ప గారు, ఈ అందరు పెద్ద మనుషులతో దయతోని మేము రామకోటి రాస్తున్నాము. మేము రామకోటి రాసిన నుండి చాలా బాగుంది. ఈ ముస్లింలు అందరేమో వారికి దర్గాల దగ్గరకు పోయి వాళ్ళు నమోదు చేస్తున్నారు, అవన్నీ చేస్తున్నారు. కానీ మేము గిట మంచిగా భక్తుని వచ్చి ప్రతిరోజు గుళ్ళో కూర్చొని రాయడం మాకు కూడా చాలా సంతోషకరంగా ఉంది.
ఇట్లనే మీరు
ఇలానే కంటిన్యూ చేయాలని మేము కోరుచున్నాం అన్ని గ్రామాలలో.
ఓకే.
జై శ్రీరామ్.
జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. बोलो रामचंद्र भगवान की जय।
तुलसीदास सदा हरि चेरा, कीजै नाम हृदय महा डेरा। पवन तनय संकट हरण मंगल मूर्ति, राम लखन सीता सहित हृदय बसे।
रामाय
रामचंद्राय रामभद्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। आपदमपहर्तारं दातारं सर्वसंपदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहम्। मनोजवं मारुततुल्यवेगं जितेन्द्रियं बुद्धिमतां वरिष्ठं वातात्मजं वानरयूथमुख्यं श्रीरामदूतं शिरसा नमामि।
మధుర.